అందరికీ నమస్కారం, welcome to our channel. గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసిన కొత్త కొత్త జీవోలు, వాటి ద్వారా లబ్ధి పొందిన ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలు, వాటి గురించి పూర్తి వివరణ ఇవ్వడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ గారు. మేడం నమస్కారం అండి.
నమస్తే అండి.
మేడం, మనం చూసాం ఇప్పటి వరకు ఎగ్ పఫ్ల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఎలా ఖర్చు చేశారు, అదేవిధంగా ఎలుకలకు సంబంధించి కోటి ముప్పై నాలుగు లక్షలు, నిమ్మకాయలకి ఇరవై ఎనిమిది లక్షలు కావచ్చు, ఇలాంటి కొన్ని కొన్ని కొత్త రకమైనటువంటి జీవోలు మనం జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లోనే చూసాం. ఇంకా అవే కాకుండా చాలా జీవోలు ఉన్నాయని చెప్పేసి వార్తలు వస్తున్నాయని, అసలు ఆ జీవోలు ఏంటి, ఒక్కొక్క జీవో కింద ఎంత ఖర్చు పెట్టారు మేడం, వాటికి సంబంధించి కొంచెం విశ్లేషణ ఇస్తారా?
పాపం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని చేయలేదని బాధపడుతున్నాడు ఆయన. ప్రజలు ఎందుకు వేయలేదు, నా అక్క చెల్లెళ్ళు ఎందుకు నన్ను మోసం చేశారు అని బాధపడుతున్నాడు. పాపం వాళ్ళకి వివరాలు తెలుసు అన్నీ అని అన్ని అన్నది ఆయనకు అర్థం కాలేదు. ఆయన ఎందుకు ఓడిపోయాడో ఇప్పుడు అర్థమవుతుంది మీకు. అంటే ఆల్రెడీ మీరు మూడు చెప్పారు, తర్వాత మన పంచాయతీ శాఖ నిధుల గురించి కూడా మాట్లాడుకున్నాము. ఐదు వేల ఐదు వందల కోట్లు మళ్ళించారు, తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్లు కేంద్రం ఇచ్చిన మరో నిధులు కూడా మొన్న ఇటీవల కాలంలో మళ్ళించారు. అన్ని చిన్న చిన్న ఆర్థిక నేరాలే వాళ్ళు చేసేవి, చిన్న చిన్నవి అది అంటే లక్షలు కోట్లలో కాకుండా ఇట్లా కొంచెం కొంచెం చేశారు కాబట్టి ఆయన పాపం బాధపడుతున్నాడు.
అవి చిన్న చిన్నవి.
అసలు మీరు కనుక చూసారంటే రెండు వేల పంతొమ్మిది జూన్ నుంచి రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ వరకు వాళ్ళు విడుదల చేసిన జీవోలు విన్నారంటే మీరు కళ్ళు తిరిగి పడి
ఇది మొదటి నాలుగైదు నెలలే,
నాలుగైదు నెలల్లో. తర్వాత ఇరవై నాలుగు వరకు మొత్తం విన్నారంటే అసలు ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ఏ రేంజ్లో ఆడుకుంటారో మనకైతే తెలియదు. మీకు ఫస్ట్ ఒక్క జీవో చెప్తున్నాను వినండి, పాపం మీరు చాలా ఉత్సాహంగా ఉన్నారు కాబట్టి. ఆయన జల్సాలు లేకపోతే ఆయన జీవోలు ఎలా ఉంటాయో మనం చూద్దాం. ఇప్పుడు జీవో నెంబర్ వన్ సిక్స్టీ, ఇదేంటయ్యా అంటే సీసీ కెమెరాల ఖర్చు.
ఓకే
ఎక్కడా? లోటస్ పాండ్లో ఉన్న జగన్ ఇంటికి,
ఓకే ఓన్లీ తాడేపల్లి,
తాడేపల్లి కాదు, లోటస్ పాండ్కి, హైదరాబాద్ ఇంటికి ఆయన పన్నెండున్నర లక్షలు సీసీ కెమెరాల కోసం ఖర్చు పెట్టారు.
హైదరాబాద్లో,
ఇది జీవో నెంబర్ నూట అరవై. అలాగే లోటస్ పాండ్ బాత్రూమ్ కోసం కా కేవలం పన్నెండు లక్షలు ఖర్చు పెట్టారు. అత్త సొమ్ము అల్లుడు ధార పోయడం అంటే ఇదే.
పన్నెండు లక్షలు
అంటే ప్రజల సొమ్ము ఎక్కడో తెలంగాణలో ఉన్న, హైదరాబాదులో ఉన్న లోటస్ పాండ్ ఇంటికి ఆయన ఇంత ఖర్చు పెట్టారు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు
ఆంధ్ర ప్రజల సొమ్ము, ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ము. మరి వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు అని పడి ఏడుస్తాడు కదా చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ మీద, Pawan Kalyan మీద. దీనికి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆన్సర్ చెప్పాలి. అదేవిధంగా జీవో నెంబర్ రెండు వందల డెబ్భై తొమ్మిది, ఇదేంటి? ఇది మాత్రం తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ వ్యూ కట్టర్ కోసం మూడు మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్లు. ఇది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. తర్వాత జీవో నెంబర్ నూట ముప్పై తొమ్మిది, ఇది ఇంకా గొప్ప విషయం ఏంటంటే తాడేపల్లి ప్యాలెస్లో ఇరవై నాలుగు గంటలు ఒక ఎలక్ట్రీషియన్ ఉండాలట. అంటే చిన్న అంతరాయం కూడా రాకూడదు, అంటే ఆయనకి అసౌకర్యం కలగకూడదు, ఏసీ లాగిపోకూడదు, ఆయనకి బుర్ర వేడెక్కకూడదు. అర్థమైంది?
Twenty four by seven
అందుకని సదా మీ సేవలోని ఒక ఎలక్ట్రీషియన్ ఉంటాడు అక్కడ. ఆ ఎలక్ట్రీషియన్కి ఏం చేశారు, అందుబాటులో ఉన్నందుకు ఎనిమిదిన్నర లక్షలు ఇచ్చారు పాపం.
ఎనిమిదిన్నర లక్షలు ఓన్లీ ఎలక్ట్రీషియన్కి.
అయితే మామూలుగా అయితే మనకి ఎంత తీసుకుంటాడు ఒక ఎలక్ట్రీషియన్, ఒక రోజు మొత్తం అంతా చేస్తే ఓ వెయ్యి రూపాయలు తీసుకుంటాడు. కానీ పాపం మరి ఈయన మహారాజ్ ప్యాలెస్లో ఉన్నాడు కదా, అందుకని ఎనిమిదిన్నర లక్షలు. తర్వాత జీవో నెంబర్ నూట నలభై ఆరు, ఇదేంటంటే ట్రాన్స్ఫార్మర్ కోసం తొంభై ఏడు లక్షలట. అది కూడా తాడేపల్లి ప్యాలెస్కి ఒక ప్రత్యేక ట్రాన్స్ఫార్మర్, అంటే ఎక్కడ అంతరాయాలు ఉండకూడదని మనం ఇందాక చెప్పుకున్నాం, అందుకోసం. అలాగే సీసీటీవీ తర్వాత సోలార్ ఫెన్సింగ్ కోసం తాడేపల్లి ప్యాలెస్లో ఇది కూడా ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లు. తర్వాత తాడేపల్లి ప్యాలెస్లో ఏసీ పెట్టడానికి ఎనభై లక్షలు, అది కూడా ఎంత, three twenty K V A D G set కోసంట, దానికి ముప్పై లక్షలు. సింపుల్గా అన్ని లక్షలే ఉంటాయి మీకు, ఎక్కడ రూపాయలు రెండు రూపాయలు వెయ్యలు అవి ఉండవు మీకు, వందలు అసలు ఉండవు అనుకోండి. తర్వాత లైట్లు పెట్టడానికి తాడేపల్లి ప్యాలెస్లో పదకొండున్నర లక్షలు. ఏపీ సెక్రటేరియట్లో ఉన్న ఇన్వర్టర్ పీక్కుని వచ్చి తాడేపల్లి ప్యాలెస్లో బిగించడానికి పదకొండు లక్షలు.
ఇది సెక్రటేరియట్లో పీక్కుని చిక్కడ బిగించడానికి.
ఇది చాలా వింత వింతగా ఉన్నాయి.
కొత్తది కొన్నా అంత కాస్ట్ కాదేమో కదండి.
అందుకేనండి మేము పీక్కునే వస్తాం, మీకు బిల్లులు కావాలి కదా, అందుకని మేము బిల్లులు ఇవ్వం కదా. జీవో నెంబర్ నూట ముప్పై రెండు, జగన్ ఇంటికి వెళ్ళడానికి ఒక రోడ్డు వేశారు చూడండి, ఆ వన్ కిలోమీటర్ రోడ్డుకి కేవలం ఐదు కోట్లు ఖర్చు పెట్టారు.
వన్ కిలోమీటర్
అంటే మీరు ఎక్కడా చరిత్రలో ఇలాంటివి విని ఉండరు. ఇవాళ మీరు మీకు బాగా జ్ఞానము
తార్ రోడ్డేనా ఇంకేమన్నా స్పెషల్ రోడ్డు?
అంటే లేదు, అవన్నీ ఉంటాయి కదా, ఏవో మనకు తెలీదు.
స్పెషల్ రోడ్డు అది
జీవో నెంబర్ మూడు వందల ఎనిమిది, జగన్ ఇంట్లో కుర్చీలు టేబుల్స్ కొనడానికి ముప్పై తొమ్మిది లక్షలు. జీవో నెంబర్ నూట ముప్పై మూడు, జగన్ తాడేపల్లి ప్యాలెస్ నుంచి హెలీప్యాడ్ దాకా వెళ్ళటానికి రోడ్డుకి ఫెన్సింగ్ వేయడానికి నలభై లక్షలు. ఎందుకంటే ఆయన పరదాల ముఖ్యమంత్రి కదా, ఆయనకు మళ్ళీ ఇటు అటు ఎవరు వచ్చేసి ఆయనకు ప్రాణహాని ఉండకూడదు, మీకు అర్థమైంది కదా, అందుకోసం నలభై లక్షలు కేవలం. తర్వాత తాడేపల్లి ప్యాలెస్లో శాశ్వత ఐరన్ ఫ్రేమ్స్తో గ్రిల్స్ పెట్టడానికి డెబ్బై ఐదు లక్షలు. ఈ శాశ్వత ఐరన్ ఫ్రేమ్స్ ఏంటో అంటే ముప్పై సంవత్సరాలు అనుకున్నాడు కదా, అందుకనే పెర్మనెంట్గా వేయించుకున్నాడు.
పర్మనెంట్గా.
తర్వాత తాడేపల్లి ప్యాలెస్లో బాత్రూమ్స్ కడగడానికి నలభై మూడున్నర లక్షలు.
బాత్రూమ్స్ కడగడానికే అంటే కాస్ట్లీ అనమాట. బాత్రూమ్స్ ఎప్పుడైనా కాస్ట్లీగా ఉంటాయి జగన్మోహన్ రెడ్డి గారి.
మరి అది అంతంత బాత్రూమ్లు కడగాలంటే వాడికి అది పర్వాలేదులేండి. నన్ను అడిగితే చేసిన మంచి పని ఒకే ఒకటి ఏంటంటే వీళ్ళకి నలభై మూడున్నర లక్షలు ఇవ్వడం మాత్రం మనం ఒప్పుకోవచ్చు.
అవి ఇచ్చారంటారా లేకపోతే ఓన్లీ జియో వరకే పరిమితం అవన్నీ?
తెలియదు, ఇచ్చుంటే మాత్రం వాళ్ళు అదృష్టవంతులు. ఎందుకు చెప్తున్నామంటే అసలు అటువంటి పని చేయటానికి వాళ్ళు రావటమే గొప్ప విషయం. వచ్చాక వాళ్ళకి అలాంటి అలాగా డబ్బు ఇచ్చారంటే ఈ ఒక్కటి మనం మెచ్చుకోవాలి. తర్వాత జగన్ ఇంటి చుట్టూ సెక్యూరిటీ పోస్టులు, గేట్స్ శాశ్వతంగా పెట్టడానికి ముప్పై ఒక్క లక్షలు. తర్వాత జీవో నెంబర్ మూడు వందల ఇరవై తొమ్మిది తాడేపల్లి ప్యాలెస్లో కూలర్లు పెట్టడానికి ఇరవై రెండున్నర లక్షలు. మళ్ళీ కూలర్లు ఏంటో ఏసీలు ఉంటాయి కదా,
ఇందాక బిగించారని జీవో రిలీజ్ చేశారు కదండి.
మళ్ళీ కూలర్లు ఏంటో మనకు తెలియదు. ఇంకా మూడు వందల ముప్పై జీవో నెంబరు తాడేపల్లి ప్యాలెస్లో కిటికీలు పెట్టడానికి డెబ్బై మూడు లక్షలు. జీవో నెంబర్ మూడు వందల ఇరవై తొమ్మిది జగన్ ప్రమాణ స్వీకారానికి ఎలక్ట్రికల్ సెట్టింగ్ కోసం ఇరవై రెండు లక్షలు. తర్వాత జీవో నెంబర్ పదిహేడు ముప్పై ఏడు జగన్ రెడ్డి వ్యక్తిగత పర్యటన కోసం ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయటానికి జెరూసలేం వెళ్ళినందుకు ఇరవై రెండు పాయింట్ యాభై రెండు లక్షలు.
వాళ్ళ పర్సనల్ ట్రిప్పులు కూడా ప్రభుత్వ ధనమే.
జీవో నెంబర్ రెండు వందల యాభై నాలుగు జగన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో తాత్కాలిక పనుల కోసం ఖర్చు, ఇది కూడా ఇరవై రెండు పాయింట్ యాభై లక్షలు. జీవో నెంబర్ పదహారు వందల తొమ్మిది జగన్ ఫ్రెండ్ శ్రీకాంత్ రెడ్డి ఉండడానికి బెజవాడలో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ అద్దె కోసం లక్ష రూపాయలు. ఇంకో మళ్ళీ అది కాకుండా ఐదు వేలు మెయింటెనెన్స్ కోసంట. జీవో నెంబర్ పదిహేడు వందల నలభై రెండు బూడి ముత్యాల నాయుడు ఉండడానికి బెజవాడలో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ అద్దె కోసం లక్ష రూపాయలు, మళ్ళీ ఐదు వేలు మెయింటెనెన్స్. జీవో నెంబర్ పదిహేడు వందల నలభై ఒకటి దాడిశెట్టి రాజా ఉండడానికి బెజవాడలో ఒక అపార్ట్మెంట్కి అద్దె కోసం లక్ష రూపాయలు, మళ్ళీ మెయింటెనెన్స్కి ఐదు వేలు. జీవో నెంబర్ పదిహేడు వందల నలభై మూడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉండడానికి బెజవాడలో ఒక అపార్ట్మెంట్కి అద్దె కోసం లక్ష రూపాయలు, మళ్ళీ ఐదు వేలు మెయింటెనెన్స్ కోసం. తర్వాత సాక్షిలో పనిచేసే ఉద్యోగులకు ప్రభుత్వం నుంచి జీతాలు. తర్వాత సజ్జలకి ఇంట్లో టీ కప్పులు కొనుక్కోవటానికి ఒకటిన్నర లక్షలు, సజ్జలకి ఇంట్లో ఫర్నిచర్ కొనుక్కోవటానికి మూడు లక్షలు. ఇంతేనండి. మీరు ఇవన్నీ లెక్కలు వేయడానికి మనకి టైం పడుతుంది. మొత్తం ఎంత అనేది, ఫైనల్ అమౌంట్ ఎంత అనేది ఇప్పుడు కోట్లలో వస్తుంది కాబట్టి మనకి మళ్ళీ మనకి నీరసం వస్తుంది కాబట్టి మన ఆ జోలికి వెళ్ళొద్దు. కాకపోతే మొత్తానికి ఆయన పాపం మొదటి మూడు నెలల్లో ఆయన ఇక్కడ లోటస్ పాండ్కి ఖర్చు పెట్టుకున్నారు, ఎందుకంటే పాపం లోటస్ పాండ్లో ఉండే ఉన్నారు కదా. తర్వాత తాడేపల్లి ప్యాలెస్కి చేసుకున్నారు. అంతేకాకుండా స్నేహితుల కోసం కూడా ఖర్చు పెట్టాడు ఆయన. మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గోడ దూకి రాకపోతే ఎలా వస్తాడండి జగన్మోహన్ రెడ్డిని కలవటానికి అర్ధరాత్రి? మరి నెలకి లక్ష రూపాయలు ఇచ్చి ఫ్లాట్ కొన్ని ఆయన అద్దెకి పెట్టిచ్చిస్తే తప్పకుండా వస్తాడు. అంటే ఈ లెక్కన పిన్నెల్లి కోసం హెలికాప్టర్లో ఎందుకు వెళ్ళాడో మీకు అర్థమైందా ఇప్పుడు?
అవును, ఇప్పుడు అర్థమైంది.
మీ నేను ఆ రోజే చెప్పాను కదా, ఏదో ఉంది వాళ్ళిద్దరి మధ్య వ్యవహారం అని. సో వ్యవహారాలు ఉండబట్టే ఆ శ్రీకాంత్ రెడ్డి కావచ్చు, ఆ ముత్యాల నాయుడు కావచ్చు, లేకపోతే పిన్నెల్లి కావచ్చు, వీళ్ళకి ప్రత్యేకంగా ఫ్లాట్స్ అద్దెకి పెట్టాడు ఆయన. అంటే ఏదో వీళ్ళకి లావాదేవీలు ఉంటేనే కదా. అలాగే సజ్జల గారికి టీ కప్పుల కోసం పాపం పన్నెండున్నర లక్షల ఎంతో అయింది. ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేదవాళ్ళ కోసం, పేదల పక్షపాతి కాబట్టి ఆయన చాలా పేదగా బతికాడు ఐదేళ్ళు.
ఇది ప్రజలు తెలుసుకోవాలి.
మేడం, ఇక్కడ ఇంకోటి చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇప్పటివరకు మీరు చెప్పిన జీవోలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తొలి నాలుగు
తొలినాళ్లలో జూన్ నుంచి అక్టోబర్ వరకే మనం మాట్లాడుతున్నాం.
అదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లో కొన్ని జీవోలు అయితే విడుదల చేయడం జరిగింది. అదేంటంటే ఏదైతే వృద్ధులకి పెన్షన్ల పెంపుకు సంబంధించి ఏడు వేలు కావచ్చు, నాలుగు వేలుగా పెంపొందిస్తున్నట్టు, అదేవిధంగా నిరుద్యోగులకి డిఎస్సికి సంబంధించి. ఇంకొకటి మనం ప్రముఖంగా చెప్పుకోవాల్సింది, nara lokesh గారి దగ్గరికి కొంతమంది ప్రత్యేక ప్రతిభావంతులైన విద్యార్థులు వెళ్ళడం జరిగింది. వాళ్ళకి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాలేజెస్లో దానికి సంబంధించి జీవో విడుదల చేయడం జరిగింది ఆరు గంటల లోపు. ఈ జీవోలకి ఆ జీవోలకి పోలిక ఏంటంటారు అసలుకి?
అంటే మరి మీరు మీకు అందుకే తెలుగుదేశం కూటమి అంటే జగన్కి నచ్చదు. మీరు ఇలాంటి పనులు చేస్తారు కాబట్టి, మీకు తినడం రాదు కాబట్టి.
ఓకే,
ఇప్పుడు తెలుగుదేశం కూటమికి ఎట్లా వ్యక్తిగతంగా తినాలో తెలీదు, మీరు ప్రజల కోసం పనిచేస్తున్నారు.
నేను ప్రజలకు పంచిపెడతారు.
అది వద్దు మొర్రో అని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు.
ఓకే
జగన్మోహన్ రెడ్డికి అందుకే చంద్రబాబు నాయుడు పేరు వింటే ఆయన ఉలిక్కి పడతాడు. ఇప్పుడు లోకేష్ రెడ్ బుక్ అంటే ఉలిక్కి పడతాడు. అందుకే మీరు నచ్చరయ్యా, మీకు అర్థం కావట్లేదు.
ఓకే
మీరు హ్యాపీగా ప్రభుత్వాన్ని దోచుకుని ప్రజలకి మీరు పథకాలు రెండు బట్టలు నొక్కి ఇచ్చేసి ఐదేళ్ళు కళ్ళు మూసుకుని మీరు పరిపాలించాలి. అది చేయకుండా ప్రజలకు మంచి చేస్తాము, ప్రజలకి ఇది చేస్తాము, అది చేస్తాము, గ్రామ పంచాయతీలకు మేము పంచాయతీరాజ్ శాఖకు మేము నిధులు ఇస్తాము అంటే ఎలా? మరి ప్రజలు బాగుంటే నేను బాగోను, అది గుర్తుపెట్టుకోవట్లే ఎవరు కూడా. జగన్ జగన్మోహన్ రెడ్డి కాన్సెప్ట్ ఏంటంటే ప్రజలు ఆకలితో అలమటిస్తూ ఉండాలి, ప్రజలకి కనీస సౌకర్యాలు ఉండకూడదు. అప్పుడు వాళ్ళు ప చచ్చినట్టు పడి ఉంటారు. మీకు అర్థమైందా? హిట్లర్ పరిపాలన ఇవన్నీ కూడా. కిమ్మైనా అంతే చేస్తాడు కదా, వాళ్ళు సగమే తినాలి, వాళ్ళు ఒక పూటే తినాలి. అర్ధాకలితో ఉంటేనే ప్రజలు వింటారనమాట మాట, నోరెత్తరు. అది కాన్సెప్ట్. మీరు అలా చేయకుండా తెలుగుదేశం కూటమి వచ్చాక మేము ప్రజలకి ఉద్యోగాలు ఇస్తాము, ప్రజలకి చదువులు చెప్పిస్తాము, ప్రజలకి మేము చక్కటి పరిపాలన అందిస్తాము అంటే జగన్మోహన్ రెడ్డి అందుకే నేను లండన్ పారిపోతాను అంటున్నాడు.
ఓకే ఓకే ధన్యవాదాలు మేడం. చూశారు కదండి, మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం. నమస్తే.